వాళ్ళు అంటే ఇప్పటికి కూడా తమ తమ ఇన్ఛార్జీలు నచ్చకపోవడము, లేకపోతే jagan వ్యవహార శైలి నచ్చకపోవడము ఉండి అటు పక్కన ఆప్షన్ లేక ఆగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ గ్యాదర్ చేయడానికి ఒక పార్టీ బెటర్ ఒక ఆస్పెక్ట్.
హ్మ్. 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 హ్మ్.
రెండోది మేబీ ఆయన వాళ్ళ పదం వాడారు విజిల్ బ్లోయర్గా అనేసి, అంటే జ్యోతిలో చదివాను నేను, విజిల్ బ్లోయర్గా నేను చెప్తానన్నారు అనేసి ఈడీకి వివరాలు.
హ్మ్. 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 హుహు. హుహు. హుహు.
విజిల్ బ్లోయర్ అంటే ఏంటి? కరప్షన్కి సంబంధించిన విషయాలు, తనకి తెలిసిన అవగాహన ఉన్న విషయాలన్నింటినీ సదరు దర్యాప్తు సంస్థలకి చెప్పడం ద్వారా అప్పుడు జరిగిన వాటి మీద కేసులు పెట్టించి అరెస్టులు చేయించేటటువంటి వ్యవహారం.
హ్మ్.
మేబీ అట్లాంటి విజిల్ బ్లోయర్ పని ఏమన్నా చేస్తారా?
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ అందుకనినే ఇక్కడ వైసీపీనే భయపడిపోతుంది, ఓ రకంగా వణుకుతోందని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఒక్క ముక్క మాట్లాడలేదు చూడండి విజయసాయిరెడ్డి గురించి, వాళ్ళ సోషల్ మీడియా మొత్తం కంప్లీట్ సైలెంట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన కెలకూడదు, కెలికితే కనుక ఆయన గబక్కన ఏదో ఒక మాట అనేస్తాడు, అప్పుడు ఆ కోపంలో అప్పుడు జరిగిన వాటిని ఏమన్నా ఇప్పుడు ఇద్దరు కూర్చున్నప్పుడు నాలుగు ముక్కలు మాట్లాడుకుంటారు, అది రాజకీయాల్లో బయటికి రాకుండా ఉండాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ కట్టుబడి తెలుగుదేశంలో ఉంటుంది. మీకు నలభై ఏళ్ల తెలుగుదేశంలో ఎన్టీ రామారావు ఉన్నప్పుడు రాని క్రమశిక్షణ చంద్రబాబు తేగలిగింది.
హ్మ్.
వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకున్నది బయట పెట్టరు చూడండి.
హ్మ్.
ఈవెన్ బయటకు వచ్చేసిన రోజును కూడా బయట పెట్టలేదు తెలుగుదేశం వాళ్ళు, నలుగురు ఎమ్మెల్యేలు వచ్చిన రోజును కూడా బయట పెట్టలేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే jaganకి వచ్చేటప్పటికి ఇతను ఏదేదో దురదృష్టవంతుడు అనాలేము. అప్పుడు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు బయటికి వెళ్ళి jagan తిట్టినోళ్ళే.
హ్మ్.
అలాగే.
అవును.